VTV
Mansoorabad Sahara రోడ్లోని సౌమ్యాస్ స్కిన్ క్లినిక్ ఆధ్వర్యంలో సోమవారం ఏర్పాటు చేసిన ఉచిత డెర్మటాలజీ మెగా క్యాంపుకు స్థానిక ప్రజలు భారీగా హాజరయ్యారు. పేషెంట్లకు ఓపీతో పాటు ఉచిత మందుల పంపిణీ చేపట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ కార్తిక్ సుంకి మాట్లాడుతూ, శీతాకాలం ప్రారంభమైన సందర్భంలో చర్మ వ్యాధులు పెరుగుతూ ఉంటాయని, స్థానికులకు నిపుణుల చికిత్స అందుబాటులో ఉండేలా క్లినిక్ను ఏర్పాటు చేశామని తెలిపారు. చర్మ అలర్జీలు, మొటిమలు, ఇన్ఫెక్షన్లు, psoriasis, hair, laser, cosmetology, hair transplant వంటి సమస్యలకు ప్రత్యేక చికిత్సలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. దాదాపు రెండు వందల యాభై మందికి పైగా క్యాంపులో సేవలు పొందినట్లు వెల్లడించారు. డాక్టర్ ఎస్ శ్రీనాథ్ మాట్లాడుతూ, ఇలాంటి శిబిరాలను రెగ్యులర్గా నిర్వహిస్తామని, స్థానికులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. చర్మ వైద్య సదుపాయాలు ఈ ప్రాంత ప్రజలకు ఎంతో ఉపయోగపడతాయని ఆయన అన్నారు. తదనంతరము డాక్టర్ వినాయక్ మాట్లాడుతూ, స్థానికంగా చర్మ వ్యాధులతో బాధపడుతున్న వారికి ఈ సేవలు పెద్ద మద్దతు ఇవ్వనున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ల బృందం, సిబ్బంది, మెడికల్ రిప్రజెంటేటివ్లు, స్థానిక ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.